మీరెప్పుడైనా ఆలోచించారా మీ పంటలో గొంగళి పురుగుల దాడి ఎంత నష్టాన్ని కలిగించగలదో? వ్యవసాయ నిపుణుల ప్రకారం కీటకాల వలన ప్రతి సంవత్సరం 30 నుండి 50% వరకు పంటకు నష్టం కలుగుతుంది. ఇది ఆందోళన కలిగించే అంశం. భారతదేశం మరియు ప్రపంచానికి సోయాబీన్ మరియు మొక్కజొన్న పంటలు చాలా ముఖ్యమైనవి. ఈ పంటలలో గొంగళి పురుగులను నియంత్రించడానికి మరియు కీటకాల గుడ్డు, గొంగళి పురుగు మరియు పెద్ద పురుగులు మూడు దశలను నిర్మూలించేందుకు రైతులు ఎక్కువ కష్టం మరియు డబ్బును వెచ్చించడంతో పాటు ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీలాంటి ప్రతి రైతు ఆశించేది ఆందోళన లేని కీటకాల నియంత్రణ, అధిక దిగుబడి, అలాగే సురక్షితమైన పంట మరియు వ్యవసాయంలోని ప్రతి సవాలును అధిగమించే సామర్థ్యం. వీటన్నింటినీ సాధించి రైతులను ప్రతిసారి గెలిపించడానికి వచ్చింది Crystal Crop వారి ప్రభావవంతమైన కీటకనాశిని ప్రోక్లెయిమ్ ఎక్స్ట్రా. దీనిలో అద్భుతమైన శక్తి ఉంటుంది. గొంగళి పురుగు, గుడ్డు లేదా పెద్ద కీటకం ఏదైనా సరే ప్రోక్లెయిమ్ ఎక్స్ట్రా రైతును ప్రతిసారి గెలిపిస్తుంది. ప్రోక్లెయిమ్ ఎక్స్ట్రా యొక్క సాంకేతిక లక్షణాలు దీనిని మరింత ప్రత్యేకమైనవిగా చేస్తాయి. దీని బహుళచర్య విధానం ద్వారా కీటకాల కండరాలను పనిచేయకుండా చేసి పంటకు జరిగే నష్టాన్ని తక్షణమే ఆపుతుంది. అలాగే కైటిన్ సంశ్లేషణను ఆపి వాటిని అడ్వాన్స్ దశలోకి రూపాంతరం చెందకుండా నిలుపుతుంది. ప్రోక్లెయిమ్ ఎక్స్ట్రా కీటకాల నుంచి దీర్ఘకాల రక్షణతో పాటు మెరుగైన కీటకాల నిరోధకత నిర్వహణను అందించడం వలన మొక్కజొన్న మరియు సోయాబీన్లలో కీటకాల నియంత్రణకు అత్యుత్తమ ఎంపిక అవుతుంది. ప్రోక్లెయిమ్ ఎక్స్ట్రాతో మెరుగైన ఫలితాల కోసం ప్రతి ఎకరానికి 300 మిల్లీలీటర్ల మోతాదును 200 లీటర్ల నీటితో కలిపి ఉపయోగించాలి మరియు కీటకాల ETL స్థాయిలో మాత్రమే ఉపయోగించాలి. మొక్కజొన్న నాటిన తరువాత మొదటిసారి 11 నుంచి 25 రోజులలో, రెండవసారి 26 నుండి 60 రోజులలో ఉపయోగించాలి. ప్రతి పిచికారీ మధ్య 15 రోజుల అంతరం తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా సోయాబీన్ను నాటిన తరువాత 30 నుండి 60 రోజులలో మొదటిసారి మరియు 60 నుండి 90 రోజులలో రెండవసారి తప్పనిసరిగా ఉపయోగించాలి. అయితే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, వ్యవసాయంలో వచ్చే నష్టం నుండి కాపాడడం మరియు రైతులను ప్రతి పందెంలో గెలిపించడం కేవలం ప్రోక్లెయిమ్ ఎక్స్ట్రాకు మాత్రమే సాధ్యం. అందుకే చెప్తున్నాం, ప్రోక్లెయిమ్ ఎక్స్ట్రా, ప్రతి పందెంలో గెలవండి.